నమస్తే సార్, నా పేరు Tatarao, project manager, district project manager, natural farming. ప్రకృతి వ్యవసాయ విధానాలని రైతుల్లోకి తీసుకెళ్లే భాగంగా ఈరోజు రాజానగరం మండలం శ్రీకృష్ణునిపాలెం గ్రామంలో చైతన్య గారి పొలంలో ఈరోజు డ్రోన్ తోటి టెక్నాలజీని ఉపయోగించుకుని ఏ విధంగా విత్తనాలని వెదజల్లుకునే పద్ధతిని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి, రైతులకు అవగాహన తీసుకురావడానికి మరి చైతన్య గారి పొలాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈరోజు PMDS pre monsoon drain సోయింగ్లో ఉపయోగించేటువంటి 30 రకాల విత్తనాలని ఈరోజు డ్రోన్ ద్వారా ఇక్కడున్న 2.5 ఎకరాల పొలంలో బ్రాడ్కాస్టింగ్ చేయించి రైతులకు అవగాహన, ఈ డ్రోన్స్ రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, అటు పిచికారీలో కానీ, ఇటు విత్తనాల బ్రాడ్కాస్టింగ్లో కానీ, రేపు ఎరువుల బ్రాడ్కాస్టింగ్లో కానీ మనకి ఉండగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో లేబర్ కొద్దిగా టైట్గా వచ్చే పరిస్థితులు లేదా అనానుకూల పరిస్థితుల్లో కూడా మనం తక్కువ టైంలో టైంని సేవ్ చేస్తూ, మనీని సేవ్ చేస్తూ, టెక్నాలజీని ఉపయోగించిన రైతాంగానికి చేరువలోకి మన గౌరవ సీఎం గారి ఆదేశాల ప్రకారము మన ఈ డ్రోన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. మరి ఈ డ్రోన్స్లో పలు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ డ్రోన్స్ ద్వారా మొట్టమొదటిగా ఏంటంటే విష పదార్థాలని మాన్యువల్గా పిచికారీ చేయడం వల్ల అనేక మంది అగ్రికల్చర్ లేబరర్స్, రైతులు, ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పురుగు మందులు పీల్చడము, తాకడము, ఇవన్నిటి వల్ల కూడా అనారోగ్య పరిస్థితులు రావడం కూడా చూసిన తర్వాత ఈ డ్రోన్ టెక్నాలజీని మన అగ్రికల్చర్లో ఉపయోగించుకోవాలి విస్తారంగా అనేటువంటి అభిప్రాయానికి మరి రావడము, సీఎం గారి ఆదేశాలు కూడా ఈ విధంగా డ్రోన్స్ని ఎక్కువగా రైతుల్లోకి అవగాహన చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం, అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇదే రకంగా విత్తనాలు కూడా, వరి విత్తనాలని మనం డ్రోన్ ద్వారా బ్రాడ్కాస్ట్ చేయొచ్చు. అలాగే పిచికారీలు, తెగులు, పురుగులు, గ్రోత్ ప్రమోటర్స్ అన్నీ కూడా ఈ డ్రోన్స్ ద్వారా పిచికారీ చేయొచ్చు. అలాగే ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు కానివ్వండి, మాన్యూర్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం ఈ డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా మేము ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరింపజేసే క్రమంలో రైతాంగానికి ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనే 30 రకాల విత్తనాలని, నవధాన్యాలు అంటాము, వీటి వల్ల ప్రయోజనాలు చెబుతూ రైతులందరి చేత వేయించడానికి, అవగాహన చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. PMDS ఒక రకంగా చూసుకున్నట్లయితే భూమిలో సేంద్రీయ కార్బన్ పెంచడానికి, భూమిలో చచ్చిపోయినటువంటి భూమిని, నిర్జీవం అయిపోయినటువంటి భూమిని జీవం చేసి అనేక అనేక మైక్రో ఆర్గనిజమ్స్ని డెవలప్ చేయడం, అదే రకంగా మనకి న్యాచురల్గా ఎరువుల్ని తయారు చేసి మొక్కలకు అందించే విధానంలో మనం ప్రోత్సహించడం, ఈ సూక్ష్మ క్రిములన్నిటి కూడా, జీవక్రిములన్నీ కూడా మనం పెంపొందించడానికి, ఆర్గానిక్ కార్బన్ పెంచడానికి, అదే రకంగా పచ్చిరొట్ట సుమారుగా ఎకరానికి 10 టన్నుల పచ్చిరొట్ట భూమిలో కలవడం ద్వారా భూమి గుల్లబారడం, వానపాములు పెరగడం, నీటిని పట్టి ఉంటే శక్తిని పెంచడం. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, నీటి ఎద్దడి వస్తూ ఉంది. గ్రౌండ్ వాటర్ రీచ్ చేయాలి, మనం రీఛార్జ్ చేయాలి. దానికి కూడా చాలా బాగా ఉపయోగపడేటువంటి పిఎండిఎస్ విధానాలు. పిఎండిఎస్ వేసిన పంటల వల్ల చాలా పురుగులు కానీ తెగుళ్ళు కానీ ప్రధాన పంటకు రావు, రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది.
ఓకే సార్, బాగుంది మీరు చెప్పింది. ఇప్పుడు ఇది ప్రజలకి కాస్ట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు ఏ విధంగా ఇప్పుడు కూలోళ్ళు నలుగురిని పెట్టుకుని చేయించుకుంటే ఎంత అవుతుంది? దీని కాస్ట్ ఆఫ్ ఎలా ఉంటుంది? దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు అంతా కూడా మన డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా సుమారుగా 9.8 లక్షల రూపాయలు ఉండేటువంటి డ్రోన్స్ని, 30,000 mAhతో ఉండే కెపాసిటీ ఉండేటువంటి డ్రోన్స్ని సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది యువకులు దీన్ని తీసుకున్నారు. వీళ్ళకి పైలట్ ట్రైనింగ్ 15 రోజులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది 80% సబ్సిడీ, 80% సబ్సిడీతోటి ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతాంగాన్ని అంతా కూడా డ్రోన్ని సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒక ఎకరానికి ఖర్చు బాగా తగ్గుతుంది.
అది క్లియర్గా ఇప్పుడు ఎకరాకు మామూలుగా అయితే మాన్యువల్ అయితే ఒక 1000 రూపాయలు ఖర్చు అయింది అనుకోండి, డ్రోన్ ద్వారా ఎంత అవుతుంది?
మూడు
అలాగే ప్రతి విషయానికి ఇప్పుడు టెక్నాలజీ అనేసరికి వీళ్ళ టెక్నీషియన్స్ కావచ్చు, వీళ్ళందరూ ఎంతవరకు ఉపయోగం ఉంటుంది. జనరల్గా ఏదైనా స్కీమ్స్ వచ్చినా ఏం చేసినా సరే ఆరంభ సూరత్వం 4 రోజులు చేస్తారు, 5వ రోజు నుంచి ఎవరు కనిపించరు. మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మనకు చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ డ్రోన్స్, ఎందుకంటే ప్రజల డౌట్ అండి, నా డౌట్ కాదండి ఇది. ఎవరైతే రైతాంగం ఉన్నారో ఆ రైతులకి పలానా డౌట్ వచ్చింది. ఇప్పుడు నేను ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ జీడి మామిడికి రైతు మామూలు కూలి పనులు పెట్టుకుంటే వాడు ఒక 1000 రూపాయలు ఎంతలో చేస్తాడు, ఇది ఎంతలో అవుతుంది? ఆడు కూలి పనులతో గంట అటు ఇటులో వస్తాడు. ఇక్కడ టెక్నాలజీని ఎంతవరకు ఇచ్చేస్తారు అంటే విలేజ్లో ఉన్న యూత్కి లేదా ఈ రైతు వాళ్ళ కొడుకు ఎవరికైనా దీని కంప్లీట్ ట్రైనింగ్తో సహా ఇవ్వడం జరుగుతుందా, జరగదా?
ఈ ప్రత్యేకించి ఈ డ్రోన్ పైలటింగ్ అనేది 15 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం వారి ద్వారా. అదే రకంగా డ్రోన్ సబ్సిడీ 80% ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే తక్కువ టైంలో మనం ఈ బ్రాడ్కాస్టింగ్ అని పిచికారీ కానీ చేపట్టవచ్చు. రోజుకి 40 ఎకరాల వరకు కూడా మనం చేపట్టవచ్చు. ఎకరానికి 300 నుంచి 350 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మన మాన్యువల్గా చేసుకున్నట్లయితే 600 నుంచి 800 రూపాయలు కూడా ఖర్చు అవుతుంది. అదే రకంగా మన ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తే ఒక తెగులు మందు, ఒక పురుగు మందు, ఒక గ్రోత్ ప్రమోటర్ మూడు కలిపి మరొక 300 రూపాయలు, 350 రూపాయలతోటి, అంటే 350 రూపాయలు ఛార్జీ, 350 రూపాయలు ఇన్పుట్ కాస్ట్, 700 రూపాయలతోటి మనం పిచికారీలు చేయిస్తున్నాం. అదే పురుగు మందులు, తెగులు మందులు కెమికల్గా వెళ్తే ఇదే పిచికారీకి 2000 రూపాయలు అవుతుంది. అంటే 1300 రూపాయలు సేవింగ్. ప్రకృతి వ్యవసాయంలోకి రైతులందరూ రండి, ప్రకృతి వ్యవసాయ విధానాలు చేపట్టండి, అంతా మేలు జరుగుతుంది. తక్కువ టైంలో ఒక 4 నుంచి 6 నిమిషాల వ్యవధిలో మనం ఒక ఎకరానికి బ్రాడ్కాస్టింగ్ విత్తనాలు చేస్తున్నాం. అదేవిధంగా 10 నిమిషాల వ్యవధిలో ఒక ఎకరానికి పిచికారీ చేపడుతున్నాం. మన అనానుకూల పరిస్థితుల్లో కూడా మనం
ఓకే సార్, రైతులకి సీడ్ విషయంలో ఎటువంటి సలహాలు మీరు ఇస్తారు? ఎందుకంటే ఇప్పుడు నకిలీ విత్తనాలు అన్నీ ఎక్కువైపోయి రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు రైతులకి ఏ విధంగా మీరు విత్తనాలతో సహా పలానా చోట కొనాలి, లేకపోతే మేము అందిస్తాం అనే సలహాలు కూడా మీరే ఇస్తారా?
మన ప్రభుత్వ శాఖ నుంచి, మండల వ్యవసాయ అధికారుల యొక్క కార్యాలయాల నుంచి కూడా ఈ ఫౌండేషన్ సీడు మరి విత్తనాలని మన యూనివర్సిటీ ద్వారా అందించినటువంటి విత్తనాలని అందజేయడం జరుగుతుంది. వారు రైతులు మరి వాళ్ళు సీడ్ మల్టిప్లికేషన్ చేసుకుని వారు సీడు రైతు టు రైతు అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా వెళ్తుంది. ముఖ్యంగా డీలర్స్ దగ్గరికి వెళ్లకుండా తన సొంత సీడు తానే తయారు చేసుకునే విధంగా యూనివర్సిటీలు కానీ వ్యవసాయ డిపార్ట్మెంట్ కానీ సహకరిస్తుంది. దానికి కావాల్సిన ఫౌండేషన్ సీడ్ కానివ్వండి, బ్రీడర్ సీడ్ కానివ్వండి, ఈ సీడ్స్ అన్నీ కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఆ క్రమంలోనే మరి మనంతా కూడా ఈ కార్యక్రమాలు చేపడుతుంది.
ఏరియా వైజ్ అగ్రికల్చర్ వాళ్ళ అధికారుల యొక్క ఫోన్ నెంబర్స్ అవి కూడా రైతులకు అందుబాటులో పెడతారా?
అంతా కూడా సమాచార హక్కు అండి. ఈ రోజుల్లో మన కార్యాలయం ముందే బోర్డు పెట్టి దానిలో ఫోన్ నెంబర్ వేసి మరి అన్ని రైతు గ్రూపులు తయారు చేయడం, వాట్సాప్ గ్రూపులు అన్నీ కూడా మనం చేస్తున్నాం కాబట్టి ఈ రైతులకు చేరువ అయ్యేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉందండి.